నేను లోకల్ అంటూ pawan kalyan కి వార్నింగ్ ఇచ్చిన pithapuram వర్మ అసలు ఎందుకు వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకు ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చింది అనే విషయం గురించి మనం మాట్లాడుకుంటే, pithapuram నియోజకవర్గానికి సంబంధించిన టికెట్ ముందుగా వర్మకి ఇవ్వాలనే విధంగా కూడా వాళ్ళందరూ అనుకున్నప్పటికీ కూడా pawan kalyan వచ్చిన తర్వాత, pawan kalyan బరిలోకి దిగిన తర్వాత pawan kalyan మాత్రం టికెట్ ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే కూటమి ఏర్పడడానికి ముఖ్యమైన కారణం pawan kalyan కాబట్టి. అంటే ఎంతో కష్టపడి ముగ్గురు పార్టీలతోని మాట్లాడి, జనసేన అండ్ టీడీపీ, బీజేపీ వీళ్ళందరితోని కూడా మాట్లాడి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో కూడా మాట్లాడి కూటమి ఏర్పడడానికి ముఖ్యమైన కారణంగా pawan kalyan నిలిచాడు. సో అందుకోసమని pithapuram టికెట్ అయితే pawan kalyan ఇవ్వడం జరిగింది. సో దానితో పాటు కొంత మేరకు అప్పుడు pawan kalyan టికెట్ కేటాయించినప్పుడు వర్మ కొంత మేరకు డిసప్పాయింట్ అయినప్పటికీ కూడా బరిలోకి చంద్రబాబు దిగి కొంతమేరకు ఆయనతో మాట్లాడి సర్ది చెప్పిన తర్వాత వర్మ మాత్రం కూలయ్యాడు. సో మరి కూలైన తర్వాత జనసేన నుంచి pawan kalyan గెలవడానికి చాలా అంటే చాలా ఎఫర్ట్స్ పెట్టి మరి pithapuram నియోజకవర్గం అంతా కూడా ప్రచారం చేసి pawan kalyan గురించి ఎంతో కష్టపడి గెలిచేటట్టు చేశాడు. అంటే ప్రతి ఒక్కరితోని ఆయనకు ముందుగానే ఖచ్చితంగా ఆయన మీద నమ్మకం ఉంది. pithapuram నియోజకవర్గంలో వర్మ అంటే నేను ఖచ్చితంగా గెలుస్తాను, నా మీద నాకు ఆ నమ్మకం ఉందనే విధంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ ధీమాతోని వర్మ ఉన్నప్పటికీ సో ఈ విధంగా pawan kalyan టికెట్ ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు సర్ది చెప్పిన తర్వాత అయితే pawan kalyan గెలవడానికి మాత్రం చాలా అంటే చాలా కష్టపడ్డాడు వర్మ అని చెప్పుకోవచ్చు. సో గెలవడానికి వన్ ఆఫ్ the ముఖ్యమైన పాయింట్ ఎవరంటే వర్మ అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎందుకు వార్నింగ్ ఇచ్చి మాట్లాడుతున్నారు, ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారని కూడా చాలా మంది ఇప్పుడు అనేకమైన అనుమానాలు వాళ్ళ మనసులో లేవనెత్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఒకవేళ ఇప్పుడు మనకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోని pithapuram mla కానీ కాకుండా ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో చాలా మంచి ఘన విజయం సాధించాడు pawan kalyan. అంటే ఓవరాల్గా టీడీపీ అంటే కూటమికి సంబంధించిన గవర్నమెంట్ అయితే ఆంధ్రప్రదేశ్లో ఫామ్ అయింది. సో కూటమి ఫామ్ చేసి ఒకవేళ మనకు టీడీపీ కూటమి అంటే మొత్తం ఓవరాల్గా విజయం సాధించడానికి కూడా ముఖ్యమంత్రి కావడానికి కూడా ముఖ్యమైన కారణం pawan kalyan అనే విధంగా కూడా ప్రతి ఒక్కరు కూడా అనుకోవడం సర్వసాధారణం అయిపోయింది. ముఖ్యమంటే చాలా మటుకు ఆయన కూడా కారణం అని మనం చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా ఇప్పుడు మనం మాట్లాడుకుంటే ఇప్పుడు జనసేన పార్టీ అక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత pithapuram నియోజకవర్గంలో చాలా మటుకు వర్మకైతే అవమానాలు ఎదురవుతున్నాయంట. అంటే జనసేన పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఇటు వర్మకైతే ప్రాధాన్యం ఇవ్వడం తగ్గించేశారంట. ఎవరు కూడా అంతగా ముందు స్టార్టింగ్లో ఉన్నంత ప్రాధాన్యం మాత్రం ఇప్పుడు ఇవ్వడం లేదంట. సో అందుకోసమని చాలా గిల్టీగా ఫీల్ అయిన వర్మ అయితే ఈ విధంగా ఒకనొక పర్సన్ అడిగినప్పుడైతే ఈ విధంగా ఆయన చెప్పడం జరిగిందంట. ఎట్లా అంటే ఇదే క్రమంలోనే ఆయన నేను లోకల్, నాకు ప్రాధాన్యత ఎవ్వరు కూడా తగ్గించలేదు అనే విధంగా కూడా ఆయన మాట్లాడాడంట. సో మరి దీన్ని ఉద్దేశించి అందరూ కూడా దీన్ని ఇండైరెక్ట్గా pawan kalyan గురించే మాట్లాడాడు, pawan kalyan దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా మాట్లాడాడు ఇండైరెక్ట్గా అనే విధంగా కూడా చాలా మంది అనుకుంటున్నారు. అంటే మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే ఆయన ఏ విధంగా అన్నాడో విషయం పక్కన పెడితే pawan kalyan గురించి అన్నాడు అని ఏ విధంగా అనుకుంటారు అనే విధంగా, అంటే ఒకవేళ ఆయన నార్మల్గా ఉండొచ్చు, ఎవరైనా నార్మల్గా అడిగినప్పటికీ కూడా మీ ప్రాధాన్యత తగ్గిపోయి ఉండొచ్చు కదా అని అడిగినప్పుడు కూడా ఆయన ఆ విధంగా చెప్పొచ్చు, నేను ఇక్కడ లోకల్ మనిషిని, నా ప్రాధాన్యత ఎవరు కూడా తగ్గించలేరు అనే విధంగా చెప్తే దాన్ని pawan kalyanకి ఇండైరెక్ట్గా అన్నాడేమో, pawan kalyan ఉద్దేశించే అన్నాడేమో. అంటే pawan kalyan అక్కడ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా దేశం మొత్తం మీద కూడా pithapuram అంటే ఒక ఇంతకుముందు నార్మల్గా pithapuram అంటే pithapuram లెవెల్లో ఉండేది, అంటే ఇప్పుడు దేశం మొత్తం మీద కూడా ఎక్కడ చూసినా కూడా pithapuram అంటే pawan kalyan, pawan kalyan అంటే pithapuram, ఇదే మొత్తంగా వినిపిస్తున్న పేరు. సో అట్లాంటిది వర్మకు ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అనే విషయంగా చాలా మంది కొందరు అడిగినప్పుడు ఆయన ఈ విధంగా చెప్పడం జరిగింది. సో దాన్ని మాత్రం pawan kalyanకి ఇండైరెక్ట్గా ఈ విధంగా రుద్దడం కరెక్ట్ కాదు అనే విధంగా కూడా ఇంకొంతమంది అంటే ఓవరాల్గా వర్మ చెప్పిన ఈ మాటలు మాత్రం pawan kalyanని వార్నింగ్ చేశాడేమనే విధంగా అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.